రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ 2ను సవరించి అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం Tirupati శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కరపత్రాలను ఆవిష్కరించారు. దీనికి ముఖ్య అతిథిగా I Venkateswararao శాసనమండలి సభ్యులు, AV Nageswararao JAC chairman, K Dhanalakshmi శ్రామిక మహిళా రాష్ట్ర కన్వీనర్, కందారపు మురళి ప్రధాన కార్యదర్శి సిఐటియు, జి చిన్నబాబు ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షులు హాజరవుతారన్నారు. గోడపత్రికల ఆవిష్కరణ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఆప్కాస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు, జేఏసీ చైర్మన్ గండికోట నాగవెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో 3 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నష్టదాయకమైన జీవో నెంబర్ 2ను సవరించి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థలు, యూనివర్సిటీలు, కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో నడుస్తున్న పథకాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కోరారు. సమాన వేతనం కల్పించడం ద్వారా ఉద్యోగుల జీవితాలను మెరుగుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ వర్క్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సి రాజేంద్ర, కార్యదర్శి ఎం మురుగయ్య, కోశాధికారి సి గణేష్, మహిళా ఉద్యోగులు T Kalavathi, K Selvi, V Sujatha, VK Dharani, T Sumathi, Parimala, M Meena తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకు మినిమం టైం స్కేల్ను వర్తించకుండా గత 15 సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేక కష్టాలుగా ఈరోజు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మామూలుగానే అందరికీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పని 1977లో ఒక తీర్పు ఇస్తే ఆ తీర్పుని ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా గత 15 సంవత్సరాల నుంచి జీతం పెరిగినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. వీళ్ళందరికీ మొన్న ఆర్థిక శాఖ అనుమతితో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే జీతం పెంచుతూ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పి అనేది జీవో 2ను విడుదల చేయడం అనేది జరిగింది. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దాదాపు 3.5 లక్షల మంది పైచిలుకు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఇది అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే జీవో నెంబర్ 2ను సవరించి వీళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేల్ను వర్తింపజేసే విధంగా ఈరోజు అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది.